హాయ్ అండి, welcome back to our channel. నేనండి మీ kadapa ammayini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఇంకా షాపింగ్ చేద్దాము అని అయితే వెళ్తున్నాము. మా అమ్మ కూడా వచ్చింది. మాది కడప కదా, మేము ఇప్పుడు కడపలో ఉంటున్నాం కదా, మా అమ్మ వాళ్ళది మాధవరం అనమాట. సో ఇంకా హాస్పిటల్ కూడా వెళ్ళాలి, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వెళ్ళడం చాలా కష్టం అని చెప్పేసి అమ్మనైతే రమ్మన్నాము. ఇంకా డింపుల్ అయితే ఆటోలో వస్తాను అమ్మమ్మతో అని చెప్పాడు. సరే అని చెప్పాము. ఇంకా నేను మా ఆయన పాప అయితే స్కూటీలో అదే బండిలో అయితే వెళ్తూ ఉన్నాము. చిట్టుతల్లి చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇంకా డింపుల్ అయితే ఆటోలో వచ్చి హాయ్ చెప్తూ ఉన్నాడు. ఇంకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కడపలో కొత్తగా లాంచ్ చేశారండి ఇది శుభమస్తు షాపింగ్ మాల్. అందరూ తెగబోతున్నారు. సరే మనం కూడా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాము, తీసుకుందాము అన్నట్టయితే ఇంకా ఫస్ట్ టైం అయితే వెళ్తున్నామండి. ఇంకా లోపలికి వెళ్దాము మనం కూడా, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇంతకు మీరు కూడా షాపింగ్ చేశారా? షాపింగ్ అయిపోయిందా? ఇంకా షాపింగ్ చేస్తూనే ఉన్నారా? ఈ ఆడవాళ్ళకి అంతే కదండి, ఎంత షాపింగ్ చేసినా ఇంకా ఏం తీసుకోవాలి, ఇంకా ఏదో మిస్ అయినాను, ఇంకా ఏదో మిస్ అయ్యాను అనే ఫీలింగ్ అయితే ఉంటూనే ఉంటుంది పండగ అయిపోయేంత వరకు కూడా. ఇంకైతే నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. నేనైతే ఫుల్ షాపింగ్ పిచ్చిదాన్నండి. ఎంత షాపింగ్ పిచ్చిదాన్నంటే మామూలుగా కాదు, నాకు మంచిగా ఇష్టం అనమాట. ఇంకా శారీస్ అయితే చూసారా, థౌజండ్ రూపీస్ అంటండి ఆ శారీ. చూసారా ఎంత బాగుందో శారీస్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కడపలో ఉండేవాళ్ళు ఎవరైనా ఈ శుభమస్తుకైతే కంపల్సరీ రావచ్చు, కొనొచ్చు కూడా అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఇంకా శారీస్ అయితే అలా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మా ఆయనకు వచ్చేసి ఇంకా సెకండ్ ఫ్లోర్లో జెంట్స్ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయండి జెంట్స్ కూడా. ఇంకా మా ఆయన అయితే రెండు జతలు అయితే తీసుకున్నాడు. ఇంకా యూనిఫామ్ పర్పస్ కూడా తీసుకున్నాడు. ఇంకా పొంగల్ హాలిడే అదే పొంగల్కి అదే సంక్రాంతికి కూడా తీసుకున్నాడు అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇంకా పెళ్లి కొడుకులకి ఉంటాయి కదండి, అవైతే కలెక్షన్ అయితే మామూలుగా లేవండి. నేను వీడియో తీస్తూ ఉంటే తీయొద్దు అని చెప్పారు, అందుకే అయితే మీకైతే చూపించలేదు. మీరు కూడా వెళ్ళి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇంకా అతనైతే ట్రయల్ చేస్తున్నాడు. తను ఎప్పుడు ట్రయల్ వేసినా కూడా నాకు చూపించి నాకు నచ్చితేనే తను తీసుకుంటాడు. మీ మీ హస్బెండ్స్ కూడా అంతేనా అండి? ఇంకా ఇంకా నా సెక్షన్కి అయితే వచ్చాము. లేడీస్ది వచ్చేసి సెకండ్ థర్డ్ ఫ్లోర్ అనుకుంటాను. ఇంకా థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఇంకా చూస్తూ ఉన్నాము ఏం తీసుకుందామా అని చెప్పి. ఇంతకు నేను ఈ డ్రెస్లలో ఏ డ్రెస్సులు తీసుకుని ఉంటానో కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇంకా అలాగే అయితే చూస్తూ ఉన్నాను. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇంకా కొన్ని రోజులు పోతే ప్రైజెస్ కూడా చాలా పెంచేస్తారంట ఏమో అక్కడ వాళ్ళు చెప్పారు. ఇంకైతే షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా వస్తూ వస్తూ ఇంకా నైట్ ఏం చేసుకుంటాంలే అని కేఎఫ్సీకి అయితే వెళ్ళి కేఎఫ్సీ అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా అలాగైతే తింటున్నాము. కేఎఫ్సీ బిర్యానీ అయితే తెచ్చుకు తెచ్చుకున్నాము. ఇంకా అలాగే ఎంజాయ్ చేస్తున్నాం. నా కొడుకు ఏం తింటాడో వాడికే తెలియదు కానీ సాస్ మొత్తం తింటాడండి. చికెన్ అయితే వన్ పీస్ కూడా తిన్నాడు. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా? ఇంకా మా సంక్రాంతి shopping అయితే ఇలా క్లోజ్ అయింది. మీరందరూ కూడా హ్యాపీగా సేఫ్గా చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను.